ధైర్యంగా ఉన్నవాళ్ళు. ఇది మనం గమనించుకుని ఈ రోజుని యువత, ఈ లోకంలో ఉన్నటువంటి యూత్ని మనం అబ్జర్వ్ చేసినట్లయితే వాళ్ళు ముందుగా నువ్వేం చేయాలనుకుంటున్నావంటే I don't know, నాకు తెలీదు. నువ్వు ఏమవ్వాలనుకున్నావంటే ఇంకా ఆలోచన చేయలే. నువ్వు దేని గురించి ఆలోచన చేస్తున్నావంటే నేను దేని గురించి ఆలోచన చేయలేదు అంటారు. కాబట్టి వాళ్ళకి మనం చెప్పవలసింది ఏంటంటే, యూత్కి మనం నేర్పవలసింది ఏంటంటే, మళ్ళీ మన ఐడియాలజీ, మన థాట్, మన ఆలోచనలు కాదు వాళ్ళ జీవితాల్లో నింపవలసింది. వాళ్ళకి నింపవలసింది దేవుని వాక్యంతో కూడినటువంటి వాక్యం మీలో నివసించి ఉండాలి అనేటువంటి విషయాన్ని మనం నేర్పాలి. లేకపోతే వాళ్ళ వాళ్ళ యొక్క ఐడియాలజీ, వాళ్ళ యొక్క థాట్ దేని వైపు వెళ్తుందంటే, సుమారు భారతదేశంలో, ఆంధ్రప్రదేశ్లో యంగ్ జనరేషన్ కలిగినటువంటి ఆంధ్రప్రదేశ్ అంటారంటే ఎక్కువ యూత్ ఉన్నటువంటి రాష్ట్రం. అంటే పదమూడు నుంచి ఇరవై ఐదు సంవత్సరాల వయసున్న వాళ్ళు డెబ్బై శాతం ఉన్నారు ఈ ఆంధ్రప్రదేశ్లో. ఈ డెబ్బై శాతంలో నలభై ఎనిమిది శాతం ఈ మాదక ద్రవ్యాలు, డ్రగ్స్కి అతి సునాయాసంగా వాళ్ళు దానికి లొంగిపోతున్నారు, దానికి బానిస అయిపోతున్నారు, దాని గొడుగు కింద బ్రతుకుతున్నారు. వారి యొక్క చెప్పులు, ఆ నడక దానివైపే, మానసిక మారక ద్రవ్యాల వైపే ఇంత జనాంగం నడుస్తూ ఉన్నారు అంటే, ఆ బ్రెయిన్లో ఏమి లేదంటే, ఆ హార్ట్లో ఏమి లేదంటే, వాళ్ళకి జీవితాల్లో ఏది కలిగి ఉండట్లేదంటే ఇంత శాతం మంది అతి సునాయాసంగా అతి సునాయాసంగా డ్రగ్స్ ప్రభావం. జస్ట్ టూ డేస్ బ్యాక్ ఇక్కడ మనకు యాక్సిడెంట్ అయింది. ఆ కుర్రోడిని పోస్ట్ మార్టం చేస్తే రెండు గంటల ముందు విపరీతమైనటువంటి డ్రగ్స్లో అతను లీనమైపోయి, అతను వచ్చి సామాన్యంగా ప్రయాణం చేస్తున్న ఇద్దరిని మధ్యలో గుద్ది వాళ్ళిద్దరిని చంపడమే కాకుండా ఇరవై నాలుగు గంటల్లో వాడు కూడా చచ్చిపోయాడు. ముగ్గురు, ఒక మారక ద్రవ్యం.
ఇది ఎక్కడి నుంచి వచ్చింది అంటే వాళ్ళ యొక్క మనసుల్లో, ఆలోచనలో దేవుని వాక్యం నింపుదల లేక, వాళ్ళ యొక్క డైరెక్షన్లో వారి జీవితాలలో మీ హృదయం అనేటువంటి ఆ యొక్క పలక మీద ఉండవలసింది వాక్యమే, వాక్యమే. కాబట్టి తల్లిదండ్రులుగా మనం ఏమనుకుంటున్నామంటే మన బిడ్డలు దానికి చాలా దూరంగా ఉన్నారు అని చెప్పే భ్రమలో ఉండడం కన్నా వారికి వారి హృదయాల్లో దేవుని వాక్యాన్ని నింపగలిగేటువంటి పరిస్థితి ఈ దినాల్లో చాలా ఎక్కువగా మనం కనపడుతూ ఉంది. రోమీయులకు రాసిన పత్రిక చాలా ఇష్టమైనటువంటి పత్రిక, చాలా విలువైనటువంటి పత్రిక. పౌలు రాస్తూ అక్కడ తెలియజేస్తూ ఉంటాడు. మనం ఎప్పుడు చదువుతూనే ఉంటాం. రోమా పన్నెండు ఏమంటున్నాడు అక్కడ? ఏంటి మారాలని చెప్తున్నాడు దాంట్లో? కాబట్టి సహోదరులారా, పరిశుద్ధమును దేవునికి అనుకూలమైన సజీవ యాగముగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకున్నాడు. దేవుని వాత్సల్యతను బట్టి మిమ్మల్ని బతిమాలుచున్నాను. ఇట్టి సేవ మీకు యుక్తమైంది. మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమైన దేవుని చిత్తం మీద పరీక్షించి తెలుసుకున్నటకు మీ మనస్సు మారి నూతనమవటం వలన రూపాంతరము పొందుడి. ట్రాన్స్ఫార్మ్, ఇది ఇప్పటి వరకు మాట్లాడుకున్నటువంటిది ట్రాన్స్ఫర్మేషన్. రూపాంతరం పొందాలి మనం. మన ఆలోచనల నుంచి, మన తలంపుల నుంచి ఎలాగ మనం ట్రాన్స్ఫార్మ్ అవుతామో మీ ఈ యొక్క మనసుని మనం మార్చుకోవడం వల్ల అనేటువంటి విషయాన్ని తెలియజేస్తూ, ఈ లోకానుసారంగా మీరు ఆలోచన చేయొద్దు అంటే మనం దేని దేని ద్వారా మనం ఆలోచనలు చేయాలన్నమాట? ఈ లోక మర్యాదలను అనుసరింపక లోకానుసారంగా చేయకుండా ఏమని చెప్తున్నాడంటే దేవుని మాట అనేటువంటి విషయాన్ని ఇక్కడ తెలియచేస్తూ ఉన్నాడు. ఉత్తమమును మరి ఈ లోక మర్యాదను అనుసరింపక ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమైన దేవుని చిత్తం మీద పరీక్షించి తెలుసుకున్నట్లు మీ మనస్సు మారి నూతన మూట వలన రూపాంతరము పొందుడి. కాబట్టి it is an intellect. ఏంటంటే ఈ యొక్క వేదాంత పరంగా మహాజ్ఞాని అయినటువంటి ఆత్మసంపూర్ణుడైనటువంటి పౌలు ఏం చెప్తున్నాడంటే, నిన్ను నన్ను మంచి మార్గంలో మారాలి అంటే లోక సంబంధమైనటువంటి ఆలోచనలను మనము విడిచాలి. కాబట్టి మంచి ఆలోచనలు, మంచి మంచి తలంపులు ఇచ్చేటువంటిది దేవుడు. దేవుడు వాక్యమై ఉన్నాడు. ఆ వాక్యమే మనల్ని మంచి ఆలోచనలు, మంచి తలంపులకి నడిపిస్తూ ఉంటుంది. అదే అదే అధ్యాయంలో మనం చూసినట్లయితే మనం ఇది ఎందుకు, ఎందుకంటే రెన్యూ అంటాడు, అంటే రూపాంతరము. అది ఇంగ్లీష్లో రీన్యూ అంటే మళ్ళీ తిరిగి నూతనము అంటాడు. అంటే న్యూ అంటే ఏంటన్నమాట అక్కడ చాలామంది మేము ఉంటే మళ్ళీ క్రొత్తది కాదు, ఆరిజిన్. ఆరిజిన్ ఏంటి?
వాక్యం, ఆది యందు వాక్యం. కాబట్టి రెన్యూ, రూపాంతరం పొందడం అంటే దేవుని వాక్యం దగ్గరికి వెళ్ళడమే. ఎందుకంటే ఆది యందు వాక్యం అండను, న్యూ, సంథింగ్ న్యూ, రీన్యూ అనేటువంటిది రూపాంతరం అంటే దేవుని వాక్యం దగ్గరికే మనం వెళ్ళాం. ఏ విధంగా ఎప్పుడైతే వెళ్తామో that means you నువ్వు ఎవరికి చెందినవాడవో లోకం తెలుసుకుంటుంది. నువ్వు ఎవరికి చెందినవాడు అవుతావు అనమాట. అప్పుడు నువ్వు ఎప్పుడైతే నీ మా నువ్వు ఎప్పటికప్పుడు నువ్వు దేవుని వాక్యం దగ్గరికి వెళ్తే, దేవుని వాక్యానికి నువ్వు చెందినవాడు అంటే, వాక్యము అంటే దేవునికి, ఆ సజీవుడైనటువంటి నిత్యలోకాన్ని సం మనకు అనుగ్రహించే దేవునికి మనము సంబంధించిన వ్యక్తులుగా మనం మారుతున్నట్టు మనం కన్ మనం ఆలోచన చేయాలి. కాబట్టి ఇప్పుడు నూతన నిబంధనలో ఆలయాలేంటి? ఈ సిమెంటు, ఇటుక, గోడ, లైట్లు, సీలింగు, ఫ్యాను, ఇదా దేవుని ఆలయం? పౌలు ఏం చెప్తున్నాడు? మీరు ఆలయములై ఉన్నారు. You are the God's temple. నీ హృదయం అనే ఆలయము అని చెప్తాడు పౌలు. కాబట్టి ఇప్పుడు ఎక్కడ ఉండాలన్నమాట? ఆ పాత నిబంధనలో దేవాలయంలో వాక్యం లేదు. అయితే నూతన నిబంధనలో మీరు దేవాలయాలుగా ఉన్నారు. కాబట్టి ఇప్పుడు ఈ యొక్క వాక్యం ఎక్కడ ఉండాలి? మీలో నివసించాలి అనేటువంటిదే ఇక్కడ మనం నేర్చుకోవాల్సినటువంటి దేవాలయం. ఇప్పుడు ఎక్కడ ఉండాలన్నమాట ఈ వాక్యం? ఇప్పుడు వరకు మనం బ్రెయిన్ అనేటువంటిది ఆలోచన చేశాము. ఇప్పుడు పౌలు చెప్తున్న రీతిగా మీ శరీరాలు అనేటువంటి విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నప్పుడు this word lives in your heart and mind. కాబట్టి ఇప్పుడు దేవుని వాక్యము దేవుని ఆలయాలుగా పిలువబడేటువంటి మనము ఏ దినాన్నైతే విమోచన రక్షణ పొంది విశ్వసించి మారు మనసు ద్వారా బాప్తిసం ద్వారా క్రీస్తులోకి తేబడ్డామో, ఇప్పుడు మనలో జీవిస్తున్నటువంటి పరిశుద్ధాత్మునికి నీవు ఆ ఆదరణకర్తకి నీవు మానవునిగా సహకరించేది ఏంటంటే నువ్వు దేవుని వాక్యం నీ ఆలయములో కలిగి ఉండుట. ఇది ఈ యొక్క వాక్యము రిసైడింగ్ ప్లేస్. నీ యొక్క హృదయంలోనూ నీ ఆలోచనలోనూ ఈ వాక్యము కనెక్ట్ అయి ఉండాలి. కాబట్టి ఈ దినాన్ని నుంచి దేవుని వాక్యం మనం దేవుని యొక్క వాక్యం ఆరాధనకు వచ్చినప్పుడు ఇక్కడే కాదు మనం కలిగి ఉండడం, ఆలయాలుగా ఉన్నటువంటి మనలో నిత్యము దేవుని వాక్యం కలిగి ఉండడం అనేటువంటిదే పరిశుద్ధాత్మని యొక్క నడిపింపు. ఇది ఎప్పుడు మనలో ఉందనుకోండి, మనం ఎవరిని తీర్పు తీర్చాం, గో గాసిప్ మాట్లాడం, లోక మర్యాదలు మనం వాళ్ళకి తెలియచేయం, లోకానుసారమైన ఆలోచనలు మనకి ఇవ్వం. మనం ఇచ్చేటువంటిది మనకు ఉండేటువంటి స్ట్రక్చర్ని మనం ఎలాంటి స్ట్రక్చర్ని బిల్డప్ చేస్తామంటే దేవుని వాక్యంతో కూడినటువంటి స్ట్రక్చర్ని మన జీవితాల్లో మనం బిల్డప్ చేస్తాం.